మాత్రనమా నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకందరికీ కూడా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు గాయత్రి స్వరూపంగా మనకందరికీ కూడా దర్శనమిస్తారు. స్వరూపంగా గాయత్రీదేవి అన్ని మంత్రాలకు కూడా మూలశక్తి గాయత్రి మంత్రము. మూడవ రోజు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలు కలిగినటువంటి 5 ముఖాలతో శంఖము, చక్రము, గద, అంకుశము ధరించి దర్శనమిస్తుంది అమ్మవారు. ఈ గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. గాయత్రి మంత్రజపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానించాలి. గాయత్రి అంటే ఏమిటి అని ఈ సందేహమే ఒకసారి వశిష్ఠ మహర్షికి వచ్చింది. అప్పుడు వెంటనే విధాత దగ్గరకు వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలుపమని వేడుకోగా, నా స్ఫురణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమైందో దానినే జ్ఞానము లేదా వేదముగా చెప్పుకోవచ్చును. దీనినే గాయత్రి నామంతో వ్యవహరిస్తారు. కాబట్టి నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారము, ఓంకారంతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవర్తితమవుతూ ఉన్నాయి అని బ్రహ్మ తెలియజేశాడు. గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్నటువంటి 24 దేవతాశక్తులు, గాయత్రి మంత్రంలోని 24 దేవతలు, వారి చైతన్య శక్తులు. మొదట వినాయకుడు, సఫలత్వ శక్తికి అధిపతి, విఘ్న నాయకుడైనటువంటి విఘ్నేశ్వరుడు బుద్ధిని జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తాడు. మరియు రెండవది నృసింహస్వామి, పరాక్రమ శక్తికి అధిపతి ఈయన. పురుషార్థ పరాక్రమ వీరత్వ విజయాలను ప్రసాదించేది ఈయనే. మరియు విష్ణుమూర్తి మూడవ వారు, పాలనా శక్తికి అధిష్టాన దైవత అయినటువంటి విష్ణుమూర్తి సర్వజీవ రక్షకుడు. మరియు నాలుగవది ఈశ్వరుడు, సకల జీవులకు కూడా ఆత్మపరాయణ తత్వాన్ని, సర్వవిధ కళ్యాణ శక్తులను కూడా ప్రసాదించేది ఆ దయామయుడే. 5 శ్రీకృష్ణుడు, యోగశక్తికి అధిష్టాన దేవత అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ప్రాణులకు కర్మయోగ, ఆత్మనిష్టలను, వైరాగ్య, జ్ఞాన, సౌందర్యాదులను ప్రసాదిస్తాడు. మరియు ఆరవది రాధాదేవి, ఈమె ప్రేమశక్తికి అధిష్టాత్రి, భక్తులకు నిజమైన ప్రేమ భావాన్ని కలగజేసి అసూయ ద్వేష భావాలకు దూరం చేస్తుంది. మరియు ఏడవది లక్ష్మీదేవి, ధనవైభవ శక్తులకు అధినేత్రి ఈమె.
సకల లోకాలకి ఐశ్వర్యము, సంపద, పదవి, వైభవము, ధనము, యశస్సులను కూడా పుష్కలంగా అందిస్తుంది ఈమె. మరియు 8 అగ్నిదేవుడు, తేజోశక్తికి అధిదేవత అయినటువంటి ఆయన ప్రకారం ప్రకాశము, శక్తి, తేజస్సు, శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తాడు. మరియు 9 మహేంద్రుడు, ఈయన రక్షాశక్తికి అధిష్టాన దేవత. అనారోగ్యాలు, శత్రుభయాలు, భూత ప్రేతాదుల నుంచి రక్షిస్తాడు. మరియు 10 సరస్వతీదేవి, ఈమె విద్యా ప్రదాత, జ్ఞానాన్ని, వివేకాన్ని, బుద్ధిని కూడా ప్రసాదిస్తుంది. 11 దుర్గాదేవి, దమనశక్తికి అధిష్టాత్రి ఈమె. అన్ని బాధలను కూడా తొలగించి శత్రువుల బారి నుంచి కాపాడుతూ సకల ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తుంది. మరియు 12 ఆంజనేయుడు, నిష్ఠాశక్తికి ఉపకారి హనుమంతుడు. తన భక్తులకు భక్తి, నిష్ఠ, కర్తవ్య పరాయణ తత్వము, బ్రహ్మచర్య పాలనా శక్తి ప్రసాదిస్తాడు. 13 భూదేవి, ధారణాశక్తికి అధినేత్రి ఈమె. సకల ప్రాణకోటికి కూడా క్షమాశీల తత్వాన్ని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని, నిరంతర తత్వాన్ని కూడా ప్రసాదిస్తుంది. మరియు 14 సూర్యభగవానుడు, ప్రాణశక్తికి అధిపతి ఈయన. ఆరోగ్యాన్ని, సుదీర్ఘ జీవనాన్ని, ప్రాణశక్తికి వికాసాన్ని, తేజస్సును కూడా ప్రసాదిస్తాడు. 15 శ్రీరామచంద్రుడు, ధర్మము, శీలము, సౌమ్యత, మైత్రి, ధీరత్వం లాంటి గుణాలకు ప్రతీక అయిన మర్యాద శక్తికి అధిష్టాన దేవత అయిన. మరియు 16 సీతాదేవి, తపశ్శక్తికి అధిష్టాత్రి ఈమె. అనన్య భావాలతో భక్తులను తపోనిష్ఠులుగా తయారు చేసి ఆధ్యాత్మికోన్నత మార్గానికి ప్రేరేపిస్తుంది ఈమె. 17 చంద్రుడు, శాంతిశక్తికి అధిష్టాన దేవత అయిన. చింత, శోకము, క్రోధము, మోహము, లోభము వంటి మానసిక వికారాలను అణచివేసి శాంతిని ప్రసాదిస్తాడు ఈ చంద్రుడు. 18 యముడు, కాలశక్త్యాధిష్టాన దేవత అయిన. మృత్యువునకు భయపడకుండా సకల జనులకును కూడా సమాయత్తం చేసేవాడు. 19 బ్రహ్మ, సకల సృష్టికి అధిష్టాన దేవత అయిన. 20 వరుణుడు, లౌకికత్వాన్ని, కోమలత్వాన్ని, దయాళుత్వాన్ని, ప్రసన్నతను, ఆనందాన్ని అందజేస్తాడు ఈయన. 21 నారాయణుడు, ఈయన ఆదర్శ శక్తికి అధిష్టాన దేవత, నిర్మలత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు, శాంతిని కూడా ప్రసాదిస్తాడు. 22 హయగ్రీవుడు, సాహన శక్తికి అధిష్టాన దేవత అయిన ఉత్సాహాన్ని, సాహసాన్ని ప్రసాదిస్తాడు. 23 హంస, హంస వివేక శక్తికి అధిష్టాత్రి. హంస క్షీరనీర వివేకత జగత్ ప్రసిద్ధమైందే. మరియు 24 తులసీమాత, ఈమె సేవాశక్తికి అధిష్టాత్రి.
ఆత్మశాంతి, దుఃఖ నివారణ వంటి ఫలాలను ప్రసాదిస్తుంది. గాయత్రీమాత మహత్యం గురించి వింటే వాల్మీకి రామాయణానికి మూలాధారము గాయత్రి మంత్రమే. గాయత్రి మహామంత్రానికి వ్యాఖ్యాన రూపంలో ఈ మహాకావ్య రచన జరిగిందని అంటూ ఉంటారు. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవము లేదు. త్రికాలంలోనూ గాయత్రి మంత్రాన్ని అనుష్ఠించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యము, సంకల్ప బలము, ఏకాగ్రత, ఇంద్రియాలపై అదుపు సాధించడానికి ఈ మంత్రం ఉపయోగపడుతుందని మన ప్రాచీన ఋషులు చెబుతూ ఉన్నారు. అటువంటి గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రము, గాయత్రీ దేవిని మించిన దైవము మరెవరూ లేరన్నది అక్షర సత్యము. మన హిందూ ధర్మశాస్త్రాల్లో ఆత్మశక్తిని ప్రసాదించే మంత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నింటిలో గాయత్రి మంత్రము సర్వశ్రేష్టమైనది. 4 వేదాల్లో గాయత్రిలో సమానమైనటువంటి మంత్రము ఏదీ లేదని విశ్వామిత్రుడు చెప్తాడు. కాబట్టి ప్రతి నిత్యము నియమనిష్టలతో గాయత్రీదేవిని ధ్యానించలేని, ఉపాసించలేని వారు గాయత్రి మంత్రాన్ని త్రికాలలోనూ 10 సార్లు చొప్పున జపిస్తే చాలా మంచిది. ఏ పనిలో ఉన్నప్పటికీ కూడా చేస్తున్న పనిని కాసేపు ఆపి కాళ్లకుండే పాదరక్షలను వదిలిపెట్టి ఈ మంత్రజపం చేయవచ్చును. కాబట్టి గాయత్రి మంత్రాన్ని జపం చేస్తే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఈ గాయత్రి మంత్రంతో పాటుగా ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో గాయత్రి మాత్రే అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే తప్పక సత్ఫలితాలను పొందుతారు. శ్రీ గాయత్రి మాత అనుగ్రహము తప్పక లభిస్తుంది. బ్రాహ్మీ ముహూర్త కాలంలో ప్రకృతిలో చేతనాశక్తి ఉంటున్న వేళ నిర్మల నదీ తరంగాలు వేదనాదంలా తరంగించే వేళ అపూర్వ తేజో విరాజితుడైనటువంటి మునిసత్తముని కంఠంలో నుండి వెలువడినటువంటి సుస్వర మంత్రార్పితుడి సృష్టి ఉత్పత్తి ప్రవర్తన పోషణాలను నిర్దేశించిన అద్భుత ఛందోతరంగము ఈ గాయత్రి మంత్రము. ఆ ఋషి సత్తముడు మరెవరో కాదు, సృష్టికి ప్రతి సృష్టి చేసినటువంటి అపూర్వ తపోబల సంపన్నుడు విశ్వామిత్ర మహర్షి. ఆ మహర్షి తపశ్శక్తిలోంచి వెలువడిన మంత్రమే ఇది. గాయత్రి మంత్రము అన్ని మంత్రాల్లోకెల్లా శ్రేష్టమైనది. తల్లిని మించిన దైవము, గాయత్రిని మించిన దైవము లేదు. గయాంత్రాయతే ఇతి గాయత్రి అని శంకరుని భాష్యం ప్రకారము ప్రాణాన్ని రక్షించేది గాయత్రి. అంటే ఒక స్వతంత్రమైన దేవి, దేవత కాదు, పరబ్రహ్మ పరమాత్మల క్రియాభాగమే ఈ గాయత్రి. బ్రహ్మయే గాయత్రి, గాయత్రియే బ్రహ్మ అని శతపథ బ్రాహ్మణం చెబుతోంది.
పరమేశ్వరుడు బ్రహ్మానందంలో తన డమరుకం చేసిన 24 ధ్వనులే శ్రీ గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు. కనుక ఈ 24 అక్షరాలే 24 దైవిక శక్తులకు ప్రతీకలు. వీటికి 24 పేర్లు ఉన్నాయి. వీటిలో 12 వైదిక మార్గాలు కాగా 12 తాంత్రిక మార్గాలు. ఈ 24 అక్షరాలు నివాసం ఉంటే 24 దైవశక్తులు ఆయా పేర్లతో పూజింపబడతాయి. గాయత్రి మంత్రాన్ని అనన్య భక్తితో పఠించే వారికి ఆ 24 శక్తులు సర్వవేళలా కూడా కాపాడుతూ ఉంటాయి. గాయత్రి మంత్రజపం వలన కలుగు ప్రయోజనాలు ఏమిటి అంటే, గాయత్రి మంత్రము చాలా గొప్పది. దాని ప్రభావము అనంతంగా ఉంటుంది. పూర్వము ఆ మంత్రాన్ని జపిస్తూ కొన్ని హోమాలు చేసి రోగాల్ని పోగొట్టుకున్నారని దేవి భాగవతం వివరిస్తుంది. ఈ మంత్ర జప హోమ విధానాల్ని బాగా తెలుసుకొని చేయాల్సి ఉంటుంది. మంత్రము ఇంత శక్తివంతమైనది కనుకనే ఈనాటికి కూడా చాలా చోట్ల దీని మహత్యము ప్రచారంలో వినిపిస్తుంది. విశ్వామిత్రుడు గాయత్రి మంత్రం వల్ల చేకూరే ప్రయోజనాల్ని దేవీ భాగవతము 11వ స్కందంలో వివరించి చెప్పాడు. రావి చెట్టు కింద శనివారం కూర్చొని 100 సార్లు గాయత్రి మంత్రాన్ని జపిస్తే భూతరోగ అభిచారాల నుంచి విముక్తి లభిస్తుంది. తిప్పతీగ ముక్కలు పాలలో నానబెట్టి గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఆహుతి ఇస్తే అది మృత్యుంజయ హోమం అవుతుంది. ఇలా చేయటం వల్ల సర్వరోగ నివారణ కలుగుతుంది. జ్వరము శాంతించటం కోసము గాయత్రి మంత్ర జపాన్ని జపిస్తూ మామిడాకులు పాలను కలిపి ఆహుతి ఇవ్వాలి. మరియు పాలలో నానబెట్టి అగ్నిలో ప్రేల్చితే అంటే హోమం చేస్తే క్షయరోగం తగ్గుతుంది. పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడింటిని కలిపి గాయత్రి మంత్రంతో హోమం చేస్తే రాజక్షమయ రోగము శాంతిస్తుంది. క్షీరాన్నాన్ని గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఆహుతి ఇచ్చి సూర్యుడికి నివేదించి దాన్ని యక్ష్మరోగికి తినిపిస్తే బాధ తగ్గుతుందట. సోమలతలను కణుపుల వరకు కూడా తుంచి ఆ ముక్కలను అమావాస్య రోజున పాలతో కలిపి ఆహుతిస్తే క్షయవ్యాధి నివారణ అవుతుందట. శంఖపుష్పపు వృక్షపు పూలను గాయత్రి మంత్రాన్ని జపిస్తూ చేస్తే కుష్ఠరోగం తొలగుతుంది. పాల చెట్టు సమిధలతో హోమం చేస్తే ఉన్మాదం తగ్గుతుందట. మరియు మేడి చెట్టు సమిధలను గాయత్రి మంత్రం జపిస్తూ హోమం చేస్తే మేహరోగాలు నశిస్తాయి. చెరుకు రసము తేనె కలిపి హోమం చేసినా కూడా మేహ సంబంధ రోగాలు శాంతిస్తాయి. మరియు పాలు, పెరుగు, నెయ్యి కలిపి ఆహుతిస్తే మశూచి రోగము మటుమాయమవుతుంది. గోవు నెయ్యిని వ్రేల్చినా కూడా మశూచి తొలగిపోతుంది. మేడి, మర్రి, రావి సమిధలను ప్రేల్చితే ఆవులు, గుర్రాలు, ఏనుగులకు సంబంధించిన రోగాలు దూరమవుతాయి. జమ్మి సమిధలను పాలు, నెయ్యితో కలిపి 200 సార్లు గాయత్రి మంత్రంతో హవనం చేస్తే చీమలు తదితరాల వల్ల కలిగే కష్టనష్టాలు తొలగిపోతాయి.
ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఈ హోమం తర్వాత అన్నాన్ని బలిగా వేయాలి. మట్టిపెడ్డను 100 సార్లు గాయత్రితో అభిమంత్రించి ఏ దిశకు విసిరితే ఆ దిశ నుంచి కలిగే అగ్ని భయము, గాలి భయము, దొంగల భయం నశిస్తాయట. దర్భను తాకి గాయత్రిని జపిస్తే భూతరోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ గాయత్రి మంత్రజలాన్ని తాగినా కూడా ఇదే ఫలితం కలుగుతుంది. భూతశాంతికి 100 సార్లు గాయత్రి మంత్రంతో భస్మాన్ని అభిమంత్రించి ఆ తర్వాత దాన్ని నొసటన ధరించాలి. అలాంటి వారికి భూతశాంతితో పాటు వ్యాధుల నుంచి విముక్తి కలుగుతుంది. గాయత్రి మంత్రము మన పూజలు మంత్రాల్లో ఈ మంత్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్రం లేదు అనేది దీని భావము. ఆదిశంకరాచార్యుడు ప్రాయాంత్రాయతే ఇది గాయత్రి అన్నాడు. అంటే ప్రాణాలను రక్షించేది గాయత్రి అని అర్థము. చాలామంది గాయత్రి మంత్రాన్ని పదే పదే స్మరిస్తూ ఉంటారు. ఉచ్చరించలేని వారు సీడీ పెట్టుకుని ఉంటారు. కానీ దీనికి అర్థము ఎందరికి తెలుసు? కబీర్ దాస్ చెప్పినట్లు చేతిలో జపమాల, నోట్లో రామనామము కదలాడినా కూడా మనసు కనుక చంచలమైతే ఫలితం లేనట్లే. గాయత్రి మంత్రానికి అర్థము పరమార్థం తెలియనప్పుడు 1,00,000 సార్లు విన్నా స్మరించినా కూడా ప్రయోజనమే లేదు. అందుకే ముందుగా ఈ పరమ పవిత్రమైనటువంటి గాయత్రి మంత్రానికి అర్థం ఏమిటో తెలుసుకుందాము. గాయత్రి మంత్రంలో ప్రతి అక్షరానికి కూడా అర్థం ఉంది. స్థూలంగా లోకంలో సమస్తాన్ని కూడా సృష్టించే సర్వ విశిష్టత గుణాలతో ఎవరు మన బుద్ధులను ప్రేరేపిస్తున్నారో అటువంటి పరబ్రహ్మ స్వరూపుని, శ్రేష్ఠుని, జ్ఞాన ప్రకాశములు కలవానిని, పూర్తి రూపం ఉన్నవాన్ని ధ్యానిస్తున్నాం అని గాయత్రి మంత్రానికి అర్థము. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే ప్రణవ స్వరూపుడు, అన్నింటికీ కూడా ఆధారమైనవాడు, అంతటా నిండి ఉన్నవాడు, సర్వేంద్రియములను ప్రకాశింపచేసేవాడు, సృష్టి స్థితి లయ కారణభూతుడు, సమస్త దుఃఖాలను కూడా పోగొట్టి సర్వ సుఖాలను ఇచ్చే స్వయం ప్రకాశకుడైనటువంటి పరమాత్మునికి నా నమస్కారాలు అని అర్థము. క్లుప్తంగా ఒక్క మాటలో చెప్పుకుంటే అన్ని లోకాల నుంచి అన్నింటినీ నడిపించే మహాశక్తి మా బుద్ధులను ప్రక్షాళన చేసి మంచి కర్మలను ఆచరించేలాగా ప్రేరేపించు అని గాయత్రి మంత్రము అర్థము. ఈ మంత్రంలో ఉద్దేశించినటువంటి శక్తిని కొందరు నారాయణుడిగా తలిస్తే ఇంకొందరు ఆదిపరాశక్తిగా ధ్యానిస్తారు, మరికొందరు నిరాకార నిర్గుణ పరబ్రహ్మగా భావిస్తారు. ఇలా రోజుకు 1000 సార్లు చొప్పున నెల రోజుల పాటు గాయత్రి మంత్రాన్ని జపించినట్లయితే సర్వ పాపాలు హరిస్తాయని ఉద్ఘాటించాడు మనువు. ఇప్పుడు గాయత్రి మంత్రాన్ని ఎలా ఆచరించాలో తెలుసుకుందాము. గాయత్రి మంత్రజపం చేయాలి అనుకునేవారు మొదట 3 సార్లు ప్రాణాయామం ఆచరించి ఆ పైన గాయత్రి మంత్రజపం చేయాలి. జపం చేసే సమయాన్ని బట్టి భిన్న నామ రూపాలతో ప్రార్థించాలి. అయితే ఉదయం గాయత్రిగా, మధ్యాహ్నము సావిత్రిగా, సాయంత్రము సరస్వతిగా స్మరించాలి. ప్రాతకాల వేళ తూర్పున దిశగా నిలబడి సూర్యోదయం అయ్యే వరకు ప్రార్థించాలి. అలా సాయంకాలము పడమటి దిశగా కూర్చుని నక్షత్రాలు కనిపించే వరకు ప్రార్థించాలి. ఈ మంత్రము పైకి వినిపించకుండా మనసులోనే జపించాలని గుర్తుంచుకోండి. గాయత్రి మంత్రము ఇహలోకంలో పాపాలను తొలగించి సంపూర్ణ రక్షించడమే కాకుండా మరుజన్మ లేకుండా చేసి మోక్షాన్ని ప్రసాదిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తారు. గాయత్రీదేవి మహత్యం గురించి తెలుసుకుందాము. పూర్వము ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైనటువంటి రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలి అనే కోరికతో 10,000 సంవత్సరాలు తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపారాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. అలా తపోదీక్షలో ఉన్నటువంటి అరుణుని శరీరం నుండి లేని అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ కూడా తప్పించిపోయాయి. అప్పుడు దేవతలందరూ కూడా కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేరారు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అని అన్నాడు. అప్పుడు అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలి అన్నాడు. అయితే ప్రకృతి ధర్మమైనటువంటి మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యము అని బ్రహ్మదేవుడు చెప్పాడు. మరేదైనా వరం కోరుకో అన్నాడు. ఆ రాక్షసుడు, చతురానన, మరణం అనివార్యమైతే యుద్ధరంగంలో కానీ, శస్త్రాస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవ్వరి చేత కానీ, 2 కాళ్ళు గల ప్రాణి చేత కానీ, 4 కాళ్ళు గల జంతువు చేత కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరం ఇవ్వమని కోరాడు. అందుకు బ్రహ్మ తదాస్తు అన్నాడు. బ్రహ్మదత్త వరగర్వంతో అరుణుడు రాక్షస గుణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేశాడు. అందుకు ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. అంతటా బ్రహ్మ అతని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు శివుడు ధ్యానముద్రలో ఉన్న శంకరుడు మొర విని ఆ రాక్షసుడు గాయత్రి జప పారాయణుడని, అతడు గాయత్రిని మానివేయడమో లేదా మర్చిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదు అని చెప్పి అందుకు తరుణోపాయం కోసము ఆ పరాశక్తిని ప్రార్థించవలసింది అని సూచించాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచనానుసారము ఆ పరాశక్తిని ఆరాధించారు.
మాయోపాయం చేత అరుణుని గాయత్రి జపము మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైనటువంటి బృహస్పతికి స్ఫురించింది. ఆ స్ఫురణ దేవీ సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణుని వద్దకు వెళ్ళాడు. అలా వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడను కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేం పని, మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైనటువంటి గాయత్రీ దేవతను నిరంతరము కూడా నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తూ ఉన్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు కూడా జపిస్తూ ఉన్నావు కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కదా, శత్రువులం కాదు అని సమాధానమిచ్చాడు. అయితే ఆ మాటలు విన్నటువంటి అరుణునితో అభిమానము, దురహంకారము కూడా విజృంభించాయి. తనకు శత్రువులైనటువంటి దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. అలా వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. విధంగా గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. ఎందుకు కొరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. అమ్మవారిని వారంతా కూడా పలు విధములుగా ఆమెను ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. ఆ పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి ఆకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రొద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. అలా దేవి ఆజ్ఞానుసారము అలా కోటాను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్రశాస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుష్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్నటువంటి ఆ దానవుడు పాదాలు గలది తుమ్మెద వల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసినటువంటి ఆ జగన్మాతను ఆనాటి నుంచి దేవతలందరూ కూడా భ్రామరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందగలిగారు. ఈ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్రజప ప్రభావాన్ని జనమజేయుడు గాయత్రి దేవతను గురించి ఇంకా వినాలని జిజ్ఞాసను వ్యక్తం చేశాడు. వ్యాస మహర్షి ఇలా చెప్తూ ఉన్నాడు. గాయత్రి మాత పరాశక్తి స్వరూపము. ఆమెకు 5 ముఖాలు. ఈ 5 ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. 5 శిరస్సులతో 10 చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సకలైశ్వర్యాలను అనంతమైనటువంటి బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది.
కాబట్టి గాయత్రీ దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నము సావిత్రిగా, సాయంత్రము సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత 3 పేర్లతో 3 రూపాల్లో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి 4 పాదాలు, ఒక్కొక్క పాదంలో 8 అక్షరాలు. మొదటి 3 పాదాలు కూడా ఋగ్యజు యజు సామవేదాల నుండి, 4వ పాదము అథర్వవేదం నుండి ఉద్భవించాయి. అందువల్లనే గాయత్రీ దేవతను వేదజననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి 3 పాదాల్లో 24 అక్షరాలతో ఉన్న మంత్రాన్నే ద్విజులు త్రిసంధ్యల్లోనూ కూడా జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తూ ఉండగాను, మధ్యాహ్న సంధ్య సూర్యుడు ఆకాశ మధ్యంలో ఉండగాను, సాయం సంధ్య సూర్యాస్తమయం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్తారు. సర్వసహితమైనటువంటి వేదమంత్రము ఈ గాయత్రి. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన సత్ఫలితాలను పొందగలుగుతారు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాల్లో, పుణ్యక్షేత్రాల్లో జపించడము మరింత ఫలప్రదాన్నిస్తుంది. ద్విజులందరూ కూడా గాయత్రి దేవతారాధనం చేసేవారు కనుక వారు వైష్ణవులైన శైవులైన ముందుగా అందరూ కూడా శాక్తేయులు. ఈ గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు సృష్టిలోని 24 తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు 5 అంటే కాళ్ళు, చేతులు, వాక్కు, మలమూత్ర అవయవాలు మరియు జ్ఞానేంద్రియాలు 5, చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు. పంచప్రాణాలు పాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. పంచభూతాలు అంటే నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశము. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే 4 అంతఃకరణ చతుష్టయము కలిసి సృష్టిలోని 24 తత్వాలు. ఇప్పుడు 25వ వాడు. 24 అక్షరాల గాయత్రి మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే 25 అక్షరాలు అవుతాయి. ఈ మంత్రంలో గల 24 వర్ణాలలో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవత ఉన్నారు. 24 రంగులు, 24 శక్తులు, 24 ముద్రలు గల గాయత్రి మంత్రానికి వేదోక్తమైన సంప్రదాయాన్ని అనుసరించి కవచము, హృదయము, శక్తి, బీజము, కీలకము ఉన్నాయి. ఈ ఉపాసనా మార్గంలో ఇవి చాలా ప్రధానమైనవి. ముందుగా గాయత్రి కవచాన్ని ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భవన చేయాలి. ఈ గాయత్రి హృదయానికి నారాయణుడే ఋషి, గాయత్రియే ఛందస్సు, పరాయణ శక్తియే దేవత. గాయత్రి మాతకు 5 ముఖాలు, 4 దిక్కుల వైపు 4, ఐదవది ఊర్ధ్వముఖంగాను ఉంటాయి. ఆమెకు 10 చేతులు, కుడి ఎడమల 2 చేతులలో 2 పద్మాలను, మిగిలిన 8 చేతులలో వరద, అభయ, అంకుశాది శక్తులను ధరించి ఉంటుంది. సాధకుడు ఇలా భావించి సుఖాసీనుడై దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. జగన్మాత, నీవే ఆదిశక్తివి, అనంత రూపాలు ధరించి అంతటా వ్యాపించి భక్తులను అనుగ్రహించే దయాస్వరూపిణివి. త్రిసంధ్యలకు దేవతవైన నీకు నమస్కారము. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరించబడే దేవతవు నీవే. మహర్షులు నిన్ను ప్రాతకాలంలో బాలగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రము వృద్ధగా ధ్యానిస్తూ ఉంటారు. హంసవాహన అయినటువంటి బ్రాహ్మీ శక్తి, గరుడ వాహన అయినటువంటి వైష్ణవీ శక్తి, వృషభ వాహన అయినటువంటి సావిత్రి శక్తి నీవే. భూమిపై ఋగ్వేదాన్ని, అంతరిక్షంలో యజుస్సామ వేదాలను గానం చేస్తూ నిన్ను దేవతలు ఆరాధిస్తూ ఉంటారు. నీ నేత్రాల నుంచి సాత్విక భావమైనటువంటి స్వేదం నుండి, ఆనందరూపమైనటువంటి కన్నీరు నుండి 10 అంశాంశ రూపాలను సాధకులు వరేణ్య, వరద, వరిష్ట, వర్ణిని, గరిష్ట, వరాహ, రోహ, నీలగంగ, సంధ్య, భోగమోక్షద అనే పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు. గౌతమ మహర్షి కొన్ని వేల సంవత్సరాలు గాయత్రి మాతను ఉపాసించి దేశంలో అనావృష్టి వల్ల కలిగిన కరువు కాటకాలను నివారింపచేశాడు. జనమజయ మహారాజా, గాయత్రి రూపాన్ని మనసులో భావించిన, ఆమెను పూజించిన, ఆమె మంత్రాన్ని జపించిన సర్వారిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి. గాయత్రి మంత్రశక్తిని దుర్వినియోగపరిచి లోకకంటకుడై ప్రవర్తించినటువంటి రాక్షసుడైన అరుణుడు దుర్గతి పాలయ్యాడు. కనుక గాయత్రి మంత్రశక్తిని సద్వినియోగం చేసి గౌతముడు దుర్భిక్షాన్ని తొలగించి లోకాన్ని ఆదుకుని లోకపూజ్యుడయ్యాడు. కనుక మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించాలే గాని స్వార్థంతో అహంకారంతోనూ ఆ శక్తిని దుర్వినియోగం చేయరాదు. ఈ విధంగా వ్యాస మహర్షి జనమజయునకు గాయత్రి మంత్ర వృత్తాంతాన్ని సవిస్తరంగా అందించాడు కదా ఫ్రెండ్స్. ఆ గాయత్రి మాత అనుగ్రహము మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.